అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పిఐఈ పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత జనాభా విద్య. మానవ జాతిపై కలిగించిన ఒత్తిడి కారణంగా ఈ జనాభా విద్య అనేది ఆవిర్భవించింది. ఎలా ఆవిర్భవించింది అంటే ఒత్తిడి కారణంగా, మానవ జాతి మీద కలిగించిన ఒత్తిడి కారణంగా ఈ జనాభా విద్య ఆవిర్భవించింది. ప్రపంచ జనాభా రెండు వేల పదకొండు ప్రకారం చూసినట్లయితే ఏడు బిలియన్స్ అంటే ఏడు వందల కోట్ల జనాభా అనేది రెండు వేల పదకొండు ప్రకారము నమోదు కాబడింది. అదేవిధంగా ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటికి ఎనిమిది వందల కోట్లు దాటుతుందని ఒక ఊహాగానం. అదేవిధంగా రెండు వేల యాభైయో సంవత్సరం నాటికి పది బిలియన్స్ చేరుతుందని అంచనా వేయబడింది. రెండు వేల పదకొండుకి అయితే ఏడు వందల కోట్లు, ఇరవై ఐదుకి ఎనిమిది వందల కోట్లు, అదేవిధంగా రెండు వేల యాభైకి పది వందల కోట్లు చేరుతుందని ప్రపంచ జనాభా అనేది అంచనా వేయడం జరిగింది. అంటే ఈ పై లెక్కల బట్టి ఏం తెలుస్తుంది? ప్రతి సంవత్సరము కూడా ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఒక్క మిలియన్స్ మంది జనాభా పెరుగుతున్నారు. ప్రతి సంవత్సరము ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఒక్క మిలియన్స్ జనాభా పెరుగుతుంది. ఈ ఎనభై ఒక్క మిలియన్స్లో భారతదేశపు జనాభా పద్దెనిమిది మిలియన్స్ ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా అయితే ప్రతి సంవత్సరము కూడా ఎనభై ఒక్క మిలియన్స్ జనాభా, అదే ఎనభై ఒకటిని తిరగేస్తే పద్దెనిమిది, ఈ పద్దెనిమిది మిలియన్స్ జనాభా భారతదేశం నుండి పుడుతున్నారు అని చెప్పేసి తెలుస్తుంది. ఈ ప్రపంచవ్యాప్తంగా చూసిన మొదటి పది దేశాలు జనాభాలో చూసినట్లయితే జనాభాలో ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా ఉన్న మొదటి పది దేశాలు ఏంటి అని చూస్తే China, Bharat, U S A, Indonesia, Brazil, Russia, Japan, Pakistan, Bangladesh, Nigeria. ఈ పది దేశాలు కూడా ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగి ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చైనా చూసినట్లయితే పదమూడు నలభై ఒకటి మిలియన్స్ జనాభాతో చైనా మొదటి స్థానంలో ఉంది. ఇది రెండు వేల పది లెక్కల ప్రకారము.
ఈ చైనా జనాభా రెండు వేల యాభై సంవత్సరం నాటికి పద్నాలుగు అరవై రెండు పాయింట్ ఒక మిలియన్ జనాభా అవుతుంది అని చెప్పేసి అంచనా వేస్తున్నారు. రెండు వేల పదికి అయితే పదమూడు నలభై ఒకటి మిలియన్స్ జనాభా చైనాలో ఉంది. ఇది రెండు వేల యాభైయో సంవత్సరం నాటికి పద్నాలుగు అరవై రెండు పాయింట్ ఒక మిలియన్ జనాభా అనేది అంచనా వేయడం జరుగుతుంది. అదేవిధంగా భారతదేశం చూసినట్లయితే రెండు వేల పదకొండు లెక్కల ప్రకారము భారతదేశంలో పన్నెండు పది పాయింట్ రెండు మిలియన్స్ జనాభా ఇక్కడ నమోదు కాబడింది. ఇది రెండు వేల యాభై నాటికి పదిహేను డెబ్బై రెండు పాయింట్ ఒక మిలియన్ జనాభా నమోదవుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. అంటే చైనాని కూడా ఈ యొక్క భారతదేశ జనాభా మించిపోతుందని చెప్పేసి తెలుస్తుంది. ఇక్కడ అమెరికాకు సంబంధించి మూడు వందల ఎనిమిది పాయింట్ ఏడు మిలియన్స్ జనాభా రెండు వేల పది లెక్కల ప్రకారము ఇది రెండు వేల యాభై నాటికి మూడు వందల తొంభై ఏడు పాయింట్ ఒక మిలియన్స్ జనాభాగా నమోదు కాబడుతుంది. ఇండోనేషియా సంబంధించి చూసినట్లయితే రెండు వందల ముప్పై ఏడు పాయింట్ ఆరు మిలియన్స్ రెండు వేల పది లెక్కల ప్రకారం ఇది ఇది రెండు వేల యాభై నాటికి మూడు వందల పదకొండు పాయింట్ మూడు మిలియన్స్ చేరుతుంది. అదేవిధంగా బ్రెజిల్ నూట తొంభై పాయింట్ ఏడు మిలియన్స్ జనాభా నమోదు కాబడింది రెండు వేల పదిలో. రెండు వేల యాభై నాటికి రెండు వందల నలభై ఏడు పాయింట్ రెండు మిలియన్స్ జనాభా చేరుతుందని అంచనా వేస్తున్నారు. అదేవిధంగా రష్యా రష్యా జనాభా రెండు వేల పది ప్రకారము నూట నలభై పాయింట్ నాలుగు మిలియన్స్ జనాభా ఉంది. ఇది రెండు వేల యాభై నాటికి నూట నాలుగు పాయింట్ మూడు మిలియన్స్ జనాభా, అంటే ఇక్కడ తగ్గుతుంది అని మనం గమనించవచ్చు రష్యా జనాభా అనేది. తర్వాత జపాన్ జపాన్ రెండు వేల పది లెక్కల ప్రకారము నూట ఇరవై ఎనిమిది పాయింట్ ఒక మిలియన్స్ జనాభా అనేది జపాన్లో ఉంది. ఇది రెండు వేల యాభై సంవత్సరం నాటికి నూట తొమ్మిది పాయింట్ రెండు మిలియన్స్ జనాభాకు చేరుతుంది. అదేవిధంగా పాకిస్తాన్ రెండు వేల పది లెక్కల ప్రకారము నూట ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది మిలియన్స్ జనాభా, ఇది రెండు వేల యాభై సంవత్సరం నాటికి మూడు వందల నలభై నాలుగు పాయింట్ రెండు మిలియన్స్ జనాభా చేరుతుందని అంచనా వేస్తున్నారు. అదేవిధంగా బంగ్లాదేశ్ నూట అరవై నాలుగు పాయింట్ నాలుగు మిలియన్స్ జనాభా బంగ్లాదేశ్లో రెండు వేల పది లెక్కల ప్రకారం నమోదు కాబడింది. ఇది రెండు వేల యాభై సంవత్సరం నాటికి రెండు వందల అరవై ఐదు పాయింట్ నాలుగు మిలియన్స్ జనాభా అనేది చేరుతుంది. నైజీరియా చూసినట్లయితే రెండు వేల పది లెక్కల ప్రకారము నూట యాభై ఎనిమిది పాయింట్ మూడు మిలియన్స్ జనాభా నమోదు కాబడింది. రెండు వేల యాభై సంవత్సరం నాటికి రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది మిలియన్స్ జనాభా చేరుతుంది అని నైజీరియాలో అంచనా వేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రపంచ జనాభా పరిశీలిస్తే జనాభా సమస్య అనేది కీలకమైన అంశంగా గోచరిస్తుంది. ప్రపంచ జనాభాను చూసినట్లయితే జనాభా సమస్య కీలక అంశంగా గోచరిస్తుంది. ఈ జనాభా ఆవశ్యకత జనాభా పరిణామాల మార్పు ద్వారా జనాభా పరిణామాల మార్పు ద్వారా అంతర్గత సంబంధాలలో సమతుల్యాన్ని సాధించవచ్చు. జనాభా ప్రవర్తన అనేది జనాభా సాంఘికీకరణ ద్వారా తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది అంటే జనాభా సాంఘికీకరణ ద్వారా జనాభా ప్రవర్తన అనేది తెలుస్తుంది. భారతదేశంలో జనాభా స్థితిగతులు చూసినట్లయితే భారతదేశంలో ఒక బిలియన్ జనాభా ఎప్పుడు రీచ్ అయింది అంటే రెండు వేల సంవత్సరం మేలో ఒక బిలియన్ జనాభా అంటే భారతదేశంలో వంద కోట్ల జనాభా మైలురాయి ఎప్పుడు అధిగమించింది అంటే రెండు వేల సంవత్సరం మే నెలలో అధిగమించడం జరిగింది. ప్రపంచ అత్యధిక జనాభా గల దేశాలలో భారతదేశము రెండో స్థానంలో ఉంది. మొదటి స్థానం ఏంటి అంటే చైనా. ఇది రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం. ఇక్కడ భారతదేశం చూసినట్లయితే పన్నెండు పది పాయింట్ రెండు మిలియన్స్ జనాభా రెండు వేల పదకొండు ప్రకారం నమోదు కాబడింది. భారతదేశ జనాభా రెండు వేల పదకొండు ప్రకారము పన్నెండు పది పాయింట్ రెండు మిలియన్స్ అంటే ఇంచుమించు నూట ఇరవై ఒక్క కోట్ల జనాభా రెండు వేల పదకొండు ప్రకారము భారతదేశంలో నమోదు కాబడింది. ఇది రెండు వేల యాభై సంవత్సరం నాటికి పదిహేను డెబ్బై రెండు పాయింట్ ఒక మిలియన్ జనాభా చేరుతుంది అని అంచనా వేయడం జరిగింది. అంటే నూట యాభై ఏడు కోట్లు జనాభా చేరుతుందని రెండు వేల యాభై సంవత్సరం నాటికి అంచనా వేయడం జరిగింది. భారతదేశంలో సరాసరి జనాభా యొక్క సంవత్సర పెరుగుదల ఒకటి పాయింట్ ఆరు నాలుగు శాతం పెరుగుతుంది. ప్రపంచ జనాభాలో భారతదేశము పదహారు శాతం జనాభాను ఆక్రమించింది. ప్రపంచ జనాభాలో ఎంత శాతము అంటే పదహారు శాతం ఆక్రమించింది. ఇది భూభాగంలో చూసినట్లయితే రెండు పాయింట్ నాలుగు శాతం భూభాగంలో ఆక్రమించబడి ఉంది. భారతదేశము ప్రపంచ భూభాగంలో రెండు పాయింట్ నాలుగు శాతం ఆక్రమించబడి ఉంటే జనాభాలో పదహారు శాతం జనాభాను కలిగి ఉంది. ఈ భారతదేశ దశాబ్దపు పెరుగుదల పదిహేడు పాయింట్ ఆరు నాలుగు శాతంగా ఉంది. ఇది రెండు వేల ఒకటి రెండు వేల పదకొండు ఈ దశాబ్దంలో భారతదేశ జనాభా ఎంత పెరిగింది అంటే పదిహేడు పాయింట్ ఆరు నాలుగు శాతంగా పెరిగింది. జననాల రేటు ఎక్కువగా ఏ రాష్ట్రాలలో నమోదు కాబడింది? భారతదేశంలో జనాభా జననాల రేటు ఎక్కువగా ఎక్కడ నమోదు కాబడింది అని చూస్తే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్ ఈ రాష్ట్రాలలో భారతదేశ జననాల రేటు ఎక్కువగా నమోదు కాబడింది. అదేవిధంగా రెండు వేల పదకొండు లెక్కల ప్రకారము భారతదేశ జనాభా ఎంత అని అనుకున్నాం అంటే నూట ఇరవై ఒక్క కోట్లు, అంటే పన్నెండు పది పాయింట్ రెండు మిలియన్స్ జనాభా రెండు వేల పదకొండు లెక్కల ప్రకారము భారతదేశంలో నమోదు కాబడింది. జననాల రేటు చూసినట్లయితే ఇరవై పాయింట్ తొమ్మిది ఏడుగా ఉంది. ప్రతి వెయ్యి మందికి జననాల రేటు ఇరవై పాయింట్ తొమ్మిది ఏడుగా ఉంది. అదేవిధంగా మరణాల రేటు ఏడు పాయింట్ నాలుగు ఎనిమిదిగా ఉంది ప్రతి వెయ్యి మందికి.
జననాల రేట్ అయితే ఇరవై పాయింట్ తొమ్మిది ఏడుగా ఉంది. మరణాల రేట్ అయితే ఏడు పాయింట్ నాలుగు ఎనిమిదిగా ఉంది. స్త్రీ పురుష నిష్పత్తి ప్రతి వెయ్యి మందిలో తొమ్మిది వందల నలభై స్త్రీ పురుష నిష్పత్తి కలిగి ఉంది. అంటే వెయ్యి మంది మగవారికి తొమ్మిది వందల నలభై స్త్రీలు ఇక్కడ ఉన్నారు అని చెప్పి మనకు తెలుస్తుంది భారతదేశ వ్యాప్తంగా ఇది. అదేవిధంగా టిఎఫ్ఆర్ మొత్తం సంతానోత్పత్తి రేటు, టిఎఫ్ఆర్ అనేది ఈ మొత్తం సంతానోత్పత్తి రేటును మంచి కొలమానంగా భావిస్తారు. మొత్తం సంతానోత్పత్తి రేటును మంచి కొలమానంగా భావిస్తారు. స్త్రీ తన సంతానోత్పత్తి కాలంలో పొందిన పిల్లల యొక్క సరాసరి సంఖ్యనే ఈ యొక్క టిఎఫ్ఆర్ అని పేర్కొంటారు. స్త్రీ తన సంతానోత్పత్తి కాలంలో పొందిన పిల్లల సరాసరి సంఖ్య. సంతానోత్పత్తి రేటు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఎక్కడ? పైన ఏ రాష్ట్రాలు అయితే పేర్కొన్నామో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్, ఈ రాష్ట్రాలే ఎక్కువ సంతానోత్పత్తి రేటును కలిగి ఉన్నాయి అని మనకు తెలుస్తుంది. అవే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు. తర్వాత భారత జనాభా పెరుగుదలలో ప్రత్యేకతలు నాలుగు దశలలో తెలపవచ్చు. ఇందులో మొదటి దశ పంతొమ్మిది వందల ఒకటి ఇరవై ఒకటి మధ్యకాలం చెప్పవచ్చు. మొదటి దశలో భాగంగా పంతొమ్మిది వందల ఒకటి పంతొమ్మిది ఇరవై ఒకటి ఈ మధ్యకాలాన్ని పేర్కోవచ్చు. ఈ కాలంలో జనాభా అనేది భారతదేశంలో స్థిరంగా ఉంది. ప్రతి వెయ్యి మందికి నలభై ఐదు జననాలు ఆ పైనే నమోదు కాబడ్డాయి. ప్రతి వెయ్యి మందిలో నలభై ఐదు జననాలు పైన నమోదు కాబడ్డాయి. ఇది మొదటి దశ. అదేవిధంగా రెండవ దశ చూసినట్లయితే పంతొమ్మిది ఇరవై ఒకటి యాభై ఒకటి మధ్య, పంతొమ్మిది ఇరవై ఒకటి యాభై ఒకటి మధ్య పంతొమ్మిది ఇరవై ఒకటి సంవత్సరాన్ని భారత చరిత్రలోనే చెప్పుకోదగ్గ సంవత్సరం అంటారు. ఎందుకు అంటే మరణాల రేటు ఈ సంవత్సరం నుండే తగ్గడం ప్రారంభమైంది. మరణాల రేటు పంతొమ్మిది ఇరవై ఒకటి నుండి తగ్గడం ప్రారంభమైంది కాబట్టే ఇరవై ఒకటి సంవత్సరాన్ని జనాభా చరిత్రలోనే చెప్పుకోదగ్గ సంవత్సరం అంటారు. పంతొమ్మిది నలభై ఒకటి యాభై ఒకటి మధ్య పంతొమ్మిది నలభై రెండు నలభై మూడులో కరువు ఏర్పడింది. నలభై ఏడులో భారతదేశం అనేది రెండుగా విభజింపబడింది. ఈ యొక్క పరిణామాలు అనేవి నలభై ఒకటి యాభై ఒకటి మధ్యకాలంలో చోటు చేసుకున్నాయి. తర్వాత మూడవ దశ చూసినట్లయితే పంతొమ్మిది యాభై ఒకటి ఎనభై ఒకటి మధ్య, పంతొమ్మిది యాభై ఒకటి ఎనభై ఒకటి మధ్య ఇక్కడ రెండు శాతం జనాభా పెరుగుదల కనిపిస్తుంది.
రెండు శాతం జనాభా పెరుగుదల ఈ మూడో దశలో కనిపిస్తుంది. పంతొమ్మిది అరవై ఒకటి ఎనభై ఒకటిలో రెండు పాయింట్ రెండు శాతం పెరుగుదలతో ఇక్కడ జనాభా ఉచ్చ స్థితిలో ఉంది. పంతొమ్మిది అరవై ఒకటి ఎనభై ఒకటి కాలంలో రెండు పాయింట్ రెండు శాతం పెరుగుదలతో ఉచ్చ స్థితిలో ఉంది. ఇది మూడవ దశ. అదేవిధంగా నాలుగవ దశ పంతొమ్మిది తొంభై ఒకటి రెండు వేల ఒకటి మధ్యకాలం నాలుగవ దశ. ఇక్కడ పెరుగుదల రేటు ఒకటి పాయింట్ ఏడు మూడు శాతానికి తగ్గింది. నాలుగో దశలో భారతదేశ జనాభా పెరుగుదల రేటు ఒకటి పాయింట్ ఏడు మూడు శాతానికి తగ్గింది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.